శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. కొన్ని గ్రహాల సంచారం మీకు చాలా ప్రత్యేకమైన లాభాలను తెస్తుంది. దానితో పాటు పితృదేవతల పూర్తి ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. అలాగే మాతా లక్ష్మి మరియు భగవాన్ నారాయణ కృప కూడా మీకు పూర్తిగా లభిస్తుంది. ఎందుకంటే గ్రహాల స్థితులు మరియు యోగాలు అటువంటివి ఏర్పడుతున్నాయి. కానీ ఇన్ని మంచి విషయాలు ఉన్నా మీ జీవితంలో ఎటువంటి మార్పు రాదు. అంతా శుభమే. అదృష్టం తలుపు తెరుచుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి మరియు దేవుడు మీ జీవితంలో మార్పు తీసుకురావాలని కోరుకుంటున్నారు. దుర్గామాత పూర్తి కృప మీకు తోడుగా ఉంటుంది. అయినా మీ జీవితంలో ఎటువంటి మార్పులు రాదు. ఇప్పుడు దీనికి కారణం ఏమిటి? దీనికి కారణం మీ చుట్టూ పేరుకుపోయిన భయంకరమైన దట్టమైన ప్రతికూల శక్తి. మీ చుట్టూ ప్రతికూల శక్తి యొక్క దట్టమైన పొగ మంచు ఉన్నంత వరకు కాంతి పూర్తిగా మీ వద్దకు చేరదు అని గుర్తుంచుకోండి. మొదటి అవసరం ఏమిటంటే మీరు ఆ ప్రతికూల శక్తి పొగమంచును తొలగించాలి. అప్పుడే మీకు ఏ శుభ సమయం, శుభయోగం యొక్క లాభం లభిస్తుంది. ఇప్పుడు మీ జీవితంలో మాత్రమే ఈ ప్రతికూల శక్తి ఎందుకు ఉంది, ఇతరుల జీవితంలో ఎందుకు లేదు అని మీరు ఆలోచిస్తారు. స్నేహితులారా, శ్రద్ధగా వినండి. మీరు ఎప్పుడు మంచిని, నిజాయితీని పాటిస్తూ జీవించే వ్యక్తి. ఎవరికి ఏ చెడు పని చేయరు. అంటే మీరు చారిత్రకంగా చాలా స్వచ్ఛంగా, పవిత్రంగా ఉంటారు. మరి స్వచ్ఛమైన మనసు, పవిత్రమైన వ్యక్తులను సమాజం చాలా ఎక్కువగా ద్వేషిస్తుంది. వారి బంధువులే వారిపై ఎప్పుడు అసూయ పడుతుంటారు, ఇబ్బంది పెడుతుంటారు. కాబట్టి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మీ బంధాలను, మీ చుట్టూ ఉన్న ప్రజలు, మీ నడక, మీ వేషధారణ, మాట్లాడే విధానం మరియు మీరు కొద్దిగా కష్టపడి సాధించిన విజయం చూసి ఎంతగా అసూయ పడతారంటే ప్రతి క్షణం మీ గురించి తప్పుడు మాటలు తమ మనసులో నుండి బయటకు తీస్తూ ఉంటారు. దానివల్ల దృష్టి యొక్క ప్రతికూల శక్తి వస్తుంది. కొందరు మీపై అంతగా అసూయ పడతారు. మీ చిన్న నవ్వు చూసి కూడా వారి గుండెల్లో పాములు పడతాయి. అలాంటి వారు చెడు ప్రయోగాలు చేయడానికి కూడా వెనుకాడరు. అంటే మీరు ఒక ప్రత్యేకమైన వ్యక్తి లేదా మీ రాశి మొత్తం రాశి చక్రంలో ఒక ప్రత్యేకమైన రాశి అన్నమాట. దాని బంధువుల కంటే బంధువుల్లోనే దాగి ఉన్న శత్రువులు ఎక్కువగా ఉంటారు. అవును మిత్రులారా, మీతో కూర్చొని నవ్వుతూ ప్రేమగా మాట్లాడినంత మాత్రాన అతడు మీ వాడని అర్థం కాదు. అతడు మీపై లోపల లోపల చాలా అసూయ పడుతూ ఉంటాడు. మీకోసం ఎలాంటి తప్పుడు ప్రణాళికలు వేసి ఉంటాడో తెలియదు. కానీ మీరు ఈ విషయాలనైతే గుర్తించలేరు. ఎందుకంటే మీరు ఒక సరళమైన వ్యక్తి. ఈ మాయను మీరు అర్థం చేసుకోలేరు. అందుకే మీరు ఎప్పుడు మీ వాళ్ళ నుంచే దెబ్బలు తింటూ మోసపోతూ వచ్చారు. మీ హృదయంపై చెయ్యి వేసుకొని మేము చెప్పేది నిజమా కాదా అని చెప్పండి. కామెంట్ సెక్షన్ లో కూడా తెలియజేయండి. ఇప్పుడు మీ అన్ని దుఃఖాలను అంతం కాబోతున్నాయి.
మీరు ఈ కార్యక్రమాన్ని పూర్తిగా శ్రద్ధతో చివరి వరకు చూడాలి. మేము చాలా కష్టపడి చాలా నిష్ఠతో మీకు ఈ కార్యక్రమాన్ని ఇచ్చాము. మరియు ఈ కార్యక్రమంలో చెప్పిన విషయాలు సాధారణమైనవి కావు. మేము మాతా దుర్గామాత సాధకులం మరియు దుర్గామాత సేవలో మేము ఇవన్నీ మీకు ఉచితంగా ఇస్తున్నాము. ఎందుకంటే మేము దుర్గామాతని సంతోష పెట్టాలనుకుంటున్నాము, ఆమె సంతోషాన్ని కోరుకుంటున్నాము. ఈ రోజు ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. దానికంటే ముందు మీరు మా దుర్గామాతను గుర్తు చేసుకుంటూ కామెంట్ సెక్షన్ లో ఆమెకు కృతజ్ఞతలు చెప్పండి. మరియు ఒక్కసారి కాదు, 3 సార్లు రాయండి, జై మా దుర్గా దయ చూపండి అని. మేము మీకోసం ధర్మం, జ్యోతిష్యం మరియు ఆధ్యాత్మికతకు సంబంధించిన అత్యంత స్వచ్ఛమైన మరియు పరీక్షింపబడిన ఘనమైన జ్ఞానాన్ని తీసుకువస్తాము. మరియు అది మీ జీవితాన్ని 100% గ్యారంటీతో మార్చగల సామర్థ్యం కలిగి ఉంది. ఇప్పుడు శ్రద్ధగా వినండి. ఈరోజు మీకు ఈ ఒక వస్తువు గురించి చెప్పే ముందు ఒక చిన్న కథ ఉంది. అది మీకు చాలా నేర్పిస్తుంది మరియు మీ జీవితంలోని నిష్క్రియాత్మకతను, మీరు ఎక్కడైతే ఆగిపోయారో, వెనుకబడిపోయారో ఆ ప్రతిఘటనను దూరం చేస్తుంది. అవును స్నేహితులారా, శ్రద్ధగా వినండి. ఒకసారి ఒక శిష్యుడు తన గురువు దగ్గరికి ఆశ్రయానికి వెళ్ళి ఇలా అంటాడు, గురూజీ, మా జీవితంలో చాలా కష్టాలు, ఇబ్బందులు ఉన్నాయి. ఒక కష్టం దూరం కాకముందే మరొక కష్టం వచ్చి నిలబడుతుంది. ఒక చెయ్యితో మేము మా జీవిత పరిస్థితిని మెరుగుపరచడానికి ప్రయత్నిస్తే రెండు చేతులతో మా జీవిత పరిస్థితి చెడిపోతుంది. ఒక సమస్యకు పరిష్కారం కనుగొంటే 4 కొత్త సమస్యలు వచ్చి నిలబడతాయి. మాకు అసలు అర్థం కావడం లేదు, మా జీవితంలో ఏం జరుగుతుంది? ఎప్పుడు దుఃఖం, బాధలు, ఇబ్బందులు చూసి చూసి మేము విసిగిపోయాం. ఇప్పుడు మాకు మరణమే పరిష్కారం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ జీవిత కష్టాన్ని మేము ఇంకా భరించలేము. సహనానికి కూడా ఒక హద్దంటూ ఉంటుంది కదా. ఒక మనిషి ఎంతవరకు భరిస్తాడు? భగవంతుడు కూడా ఎటువంటి దయ చూపించడం లేదు. ఎన్ని పూజలు, సాధనాలు చేశాము, కానీ భగవంతుడు సంతోషించడం లేదు. మా కష్టాలను దూరం చేయడం లేదు. జీవితం నుండి కష్టాలు ఒకసారి ముగిసిపోతే అప్పుడు కొత్తగా ఏదైనా చేయడం గురించి ఆలోచిద్దాం. ఈ కష్టాలు మరియు ఇబ్బందుల నుండి విముక్తి లభిస్తే అప్పుడు జీవితంలో ముందుకు సాగడం గురించి ఆలోచిద్దాం. అతని గురువు అంటే ఆ సాధువు అతని మాటలు చాలా శ్రద్ధగా విని అతని సమస్యకు పరిష్కారం ఏమిటో అర్థం చేసుకున్నాడు. అప్పుడు ఆ శిష్యుడికి ప్రేమతో నవ్వుతూ జవాబిచ్చారు, పుత్ర, నువ్వు రేపు ఉదయం నా దగ్గరికి రా, నేను నీ సమస్యకు పరిష్కారం ఇస్తాను. దాని తర్వాత నీ జీవితంలో ఎప్పుడూ ఏ కష్టం, బాధ ఉండదు. గురువుగారి ఈ మాట విని ఆ శిష్యుడు చాలా సంతోషించాడు.
గురూజీ, ఇది చాలా గొప్ప విషయం అని అన్నాడు. తన మనసులో అతను గురువుగారి దగ్గర ఏదైనా పెద్ద అద్భుతమైన శక్తి ఉండి ఉంటుందని, దానిని గురువుగారు మాకు ఇవ్వాలనుకుంటున్నారని అనుకున్నాడు. అందుకే ఉదయం రమ్మని పిలుస్తున్నారని అనుకున్నాడు. అతను స్నానం చేసి చాలా సంతోషంగా నవ్వుతూ గురువుగారి ఆశ్రమానికి మరుసటి రోజు చేరుకున్నాడు. గురువుగారు అతనితో ఇలా అంటున్నారు, పుత్ర, నువ్వు నాతో రావాలి. నదికి అవతలి ఒడ్డున మేము నీకు ఒక వస్త్రము ఇస్తాము. దానిని పొందిన తరువాత నీ జీవితం మారిపోతుంది. శిష్యుడు సరే అన్నాడు. అతను గురువుగారితో కలిసి వెళ్ళాడు. ఇప్పుడు ఇద్దరు నది ఒడ్డుకు చేరుకున్నారు. నది ఒడ్డున చేరుకోగానే గురువుగారు ఆగిపోయారు. శిష్యుడు కూడా ఆగిపోయారు. ఇప్పుడు గురువుగారు అక్కడ నిలబడ్డారు. చాలాసేపు నిలబడి నుంచున్నారు. 1 గంట, 2 గంటలు, 4 గంటలు, 6 గంటలు, మొత్తం రోజు గడిచిపోయింది. శిష్యుడు గురువుగారితో పదే పదే అంటున్నారు, గురూజీ పదండి, నదికి అవతలి ఒడ్డుకు వెళ్దాం. అప్పుడు గురువుగారు ఇప్పుడు ఆగు అని అన్నారు. అలా అంటూ అంటూ సాయంత్రం అయింది. చీకటి పడడం మొదలయ్యింది. ఇప్పుడు శిష్యుడి సహనం నశించసాగింది. శిష్యుడు ఎలా అంటున్నాడు, గురూజీ ఇప్పుడు చీకటి పడడం మొదలయ్యింది, కనీసం ఇప్పుడైనా పదండి. ఉదయం నుండి సాయంత్రం అయ్యింది, రాత్రి అయ్యింది, ఇప్పుడు వెళ్ళకపోతే ఎప్పుడు వెళ్తాము అన్నాడు. గురువుగారు ఇలా అంటున్నారు, పుత్ర, నీకు అర్థం కావడం లేదా? ఈ నది ఎంత పెద్దది, దాని ప్రవాహం ఎంత బలంగా ఉంది, ఇందులో మనం కొట్టుకుపోతాం. మేము ఈ నది పూర్తిగా వెళ్లిపోయే వరకు వేచి చూస్తాము. అప్పుడు మేము ఇక్కడ నుండి అవతలి ఒడ్డుకు వెళ్తాము. గురువుగారు చెప్పిన ఈ మాట విని శిష్యుడు నవ్వడం మొదలుపెట్టాడు. అతను ఇలా అంటాడు, గురూజీ, మీరు ఏమి మాట్లాడుతున్నారు? నది పూర్తిగా వెళ్లిపోవడం ఏమిటి? నది ఎప్పుడైనా పూర్తిగా వెళ్తుందా? నది ఎప్పుడు ఇలాగే ప్రవహిస్తూ ఉంటుంది. మరియు దాన్ని పూర్తిగా వెళ్లిపోవడం కోసం వేచి చూస్తే మన ఎన్ని తరాలు, ఎన్ని జన్మలు గడిచిపోతాయో తెలియదు అన్నారు. కాబట్టి మేము ఈ నది పూర్తిగా వెళ్లిపోవడం కోసం ఎలా ఇక్కడ కూర్చొని ఉంటాము? ఇది చాలా విచిత్రమైన విషయం. అప్పుడు గురువుగారు ఆ శిష్యుడి వైపు చూసి నవ్వుతూ ఇలా అన్నారు, ఇదే కదా నేను నీకు అర్థం చేయాలనుకున్నాను. జీవితం నిరంతరం సాగుతూనే ఉంటుంది. అడ్డంకులు మరియు ఇబ్బందులు ఈ నదిలాగే నీ ముందు వస్తూనే ఉంటాయి. కానీ నువ్వు వాటితో పోరాడాలి, ముందుకు సాగాలి. నువ్వు కోరుకున్న చోటికి జీవితంలో చేరుకోవాలంటే నువ్వు ఇలాంటి ఎన్ని నదులనైనా దాటాలి. మరియు నదులను దాటడానికి నువ్వు కఠోరమైన శ్రమ మరియు ప్రయత్నాలు చేయాలి. జీవితం నుండి అన్ని కష్టాలు ముగిసిపోతాయి. అప్పుడు మనం నదిని దాటుతాం. అంటే ఏదైనా చేయడం గురించి ఆలోచిద్దామని ఎదురు చూడకు. ఎందుకంటే జీవితం నుండి కష్టాలు ఎప్పుడు ముగిసిపోవు. నిజానికి జీవితంలో కష్టం లేదు, కష్టంలోనే జీవితం ఉంటుంది. దీనిని గుర్తుంచుకో. శిష్యుడికి అంతా అర్థమయ్యింది మరియు అతడు చాలా సిగ్గుపడ్డాడు కూడా. తరువాత అతను కష్టపడి నిష్ఠతో అనేక రకాల ప్రయత్నాలు చేసి విజయాన్ని సాధించాడు మరియు ఒక విజయవంతమైన వ్యక్తిగా మారాడు. మీకు ఈ కథను చెప్పడం మా ఉద్దేశం ఏమిటంటే, మేము మీకు చెప్పే విషయాలు సాధారణమైనవి కావు. మీరు వాటిని మీ జీవితంలో ఆచరణలో పెడితేనే మీ జీవితంలో మార్పు వస్తాయి, పరివర్తనలు వస్తాయి. లేకపోతే ఏమీ జరగదు. కేవలం చేతులు కట్టుకొని కూర్చొని కష్టాల గురించి ఏడుస్తూ ఉండండి. మీరు ప్రయత్నాలు బాగానే చేస్తున్నారు, మీ జీవితాన్ని సరళంగా చేయడానికి బాగా పోరాడుతున్నారు, అభివృద్ధిని సాధించడానికి కష్టపడుతున్నారు. కానీ ఆ ప్రయత్నాలతో పని జరగడం లేదు. దానిలో కేవలం జీవితం మాత్రమే సాగుతుంది, కానీ జీవితంలో సుఖం లభించడం లేదు. అంటే ఎక్కడో ఏదో లోపం ఉంది. ఆ లోపాన్ని మేము మీకు చెప్తాము. అది మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రతికూల శక్తి. ఇప్పుడు మీరు ఆ లోపాన్ని కూడా దూరం చేయాలి. ఇదే మీ ధర్మం. గురువు ఒక ప్రయత్నాన్ని చెప్పినప్పుడు, శిష్యుడిని దానిని చెయ్యమని చెప్పినప్పుడు ఆ ప్రయత్నాన్ని చేయడం శిష్యుడి ధర్మం. చీకటి నుండి వెలుగులోకి తీసుకురావడం మరియు శిష్యుడికి మార్గదర్శనం చేయడం గురువు యొక్క పని. గురు శిష్య సాంప్రదాయ ప్రకారం మేము మీ విశిష్ట జ్ఞానాన్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాము. కానీ కొందరు మూర్ఖులు ఈ విషయాలను కూడా సీరియస్ గా తీసుకోరు. ఏదో అద్భుతం జరుగుతుందని, రాత్రికి రాత్రే ఒక పెద్ద నిధి తెరుచుకుంటుందని అనుకుంటారు. కానీ అది ఎప్పుడు జరగదు. ఇప్పుడు మేము మీకు మరొక విషయం చెప్పాలనుకుంటున్నాము. మన హిందూ ధర్మం, సనాతన సాంప్రదాయాలు చాలా ఉన్నతమైనవి. నిజానికి మా ఆర్యమునులు శాస్త్రవేత్తల కంటే తక్కువ కాదు. వారు శక్తులను చాలా బాగా అర్థం చేసుకుంటారు. అందుకే వారు శక్తులను వేరేరు దేవతలకు అప్పగించారు. ఒకరికి మా కాళీకి, మరొకరికి మా బగలముఖి. మరియు దీని వల్ల లాభం ఏమిటంటే, ఏ వ్యక్తి జీవితంలో ఏ రకమైన ఇబ్బందులు ఉన్నాయో వారు ఆ ప్రత్యేకమైన శక్తిని సాధన చేస్తారు, దానికి సంబంధించిన వస్తువులను ధరిస్తారు మరియు వారికి ఆ సమస్య నుండి విముక్తి లభిస్తుంది. ఇది తెలుసుకోవడం చాలా అవసరం. ఈ సూక్ష్మ విషయాలను అర్థం చేసుకున్న వారే జీవితంలో కోరుకున్న విజయాన్ని సాధిస్తారు. మరియు మూర్ఖత్వం చూపించేవారు అంతమైన పరుగుల్లో పడతారు. మేము ఈ విషయాలను నమ్మము, మేము కేవలం భగవంతుణ్ణి నమ్ముతాము మరియు ఆయనను పూజిస్తాము అని అంటారు. మీరు ఇలాగే పూజిస్తూ ఉండండి, ఏమీ జరగదు. గుడిలోకి వేల మంది ప్రజలు వస్తారు, లక్ష మంది వస్తారు. అందరి కోరికలు నెరవేరవు, కేవలం వారి కోరికలు మాత్రమే నెరవేరుతాయి. వారి పద్ధతులు ఖచ్చితంగా సరైనవి. అందుకే మీరు ప్రపంచంలో చాలా మందిని చూసి ఉంటారు. వారు తమ కష్టాలను చెప్తారు. మేము జీవితాంతం శివుడికి జలం సమర్పించాము, హనుమంతుడిపై ఆశ ఉంది, హనుమంతుడిని పూజిస్తాము, కానీ మాకు ఎటువంటి ఫలితం రాలేదు, కేవలం దుఃఖం మాత్రమే లభిస్తుందని అంటారు. ఇప్పుడు జీవితంలో అడ్డంకి వచ్చింది. సానుకూల శక్తులు మీ జీవితాన్ని ప్రభావితం చేయలేకపోతున్నాయి మరియు ప్రతికూల శక్తితో జీవితం సాగుతుంది. కాబట్టి దుఃఖాలైతే ఉంటాయి కదా. ఇందులో భగవంతుడు ఏం చేయగలడు? మీరు ఏ పని చేయలేదు కదా. ఇప్పుడు ఇక్కడి వరకు అన్ని విషయాలు మీకు అర్థమయ్యాయి. ఇప్పుడు మీ ప్రధాన విషయం గురించి మాట్లాడుకుందాం. మేము ఇక్కడ బంగళాముఖి గురించి మాట్లాడుకుందాం. ఆమె మాతాశక్తి యొక్క స్వచ్ఛమైన స్వరూపం మరియు ఆమె 10 మహావిద్యలలో 8వ మహావిద్య మా బంగళాముఖిని ప్రత్యేకంగా పూజించడం. ఇందుకే ప్రజలకు ఇబ్బందుల నుండి విముక్తి కావాలి అంటే జీవితంలో ఒక దాని తరువాత ఒకటి సమస్యలు వస్తున్నాయి, ప్రతి పనిలో ఆటంకాలున్నాయి, డబ్బులు రావడం లేదు, అప్పులతో ఇబ్బందులు పడుతున్నారు. ఏ కష్టం ఉన్నా అన్ని కష్టాలకు కారణం ప్రతికూల శక్తి. మరియు ఈ ప్రతికూల శక్తికి అతిపెద్ద పరిష్కారం మా బంగళాముఖి. ప్రతి రకమైన బంధనాన్ని తెంచే శక్తి మా బంగళాముఖికి ఉంటుంది. కాబట్టి మీరు మా బంగళాముఖి సాధన చేయాలి. ఇప్పుడు మీరు ఎలా చేస్తారు? దీనిని శ్రద్ధగా అర్థం చేసుకోండి. మీరు ఒక భోజ్ పత్రం, ఒక కాగితం వస్తుంది, ఒక అష్టగంధపు సిర మరియు ఒక దానిమ్మ పువ్వు కలం తీసుకురావాలి. శనివారం రోజు మీరు ఈ క్రియను ప్రారంభిస్తారు. ఈ సామాగ్రిని మాత్రమే తీసుకురండి. కానీ ఇందులో కూడా ఒక సమస్య ఉంది. మీ ఇంట్లో మా బంగళాముఖి పూజ అయితే జరుగుతుంది, కానీ దుర్గామాత మీ ఇంట్లో ఉంటున్నారా లేదా తెలుసుకోవడం అవసరం. ఎందుకంటే కొన్నిసార్లు ఏదో ఒక తప్పు వల్ల దేవతలు మన ఇంటిని వదిలి వెళ్ళిపోతారు. అప్పుడు వారి ఫోటో లేదా విగ్రహం మాత్రమే ఉండిపోతుంది. మరియు మనం నిరంతరం వారిని పూజిస్తూ ఉంటాము మరియు వారు మన పనిని నెరవేరుస్తున్నారని మనం అనుకుంటాం, కానీ ఏమి జరగదు. మిత్రులారా, ఈ విషయాన్ని పూర్తిగా నిజం. మీరు మీ జీవితంలో వాటిని పరిశీలించి చూడండి. మేము మా సాధన ద్వారా ఈ విషయాలన్నిటినీ అర్థం చేసుకున్నాము మరియు ఇది మా జీవిత అనుభవం. అందుకే మేము మీకు చెప్తున్నాము. ఇప్పుడు మీ జీవితంలో మా బంగళాముఖి ఉన్నారా లేదా, వారి కృప ఉందా అని తెలుసుకోవడానికి మార్గం ఏమిటి? మేము ఇప్పుడు మీకు అదే చెప్పబోతున్నాము. మీరు శనివారం రోజు మాతా ఫోటోను తీసుకురండి. తరువాత మీరు పసుపు రంగు ప్రసాదం, పసుపు రంగు పూలు మరియు పసుపు రంగు దుస్తులు మీరు ధరించడానికి, లేకపోతే కేవలం పసుపు రంగు ఒక దుస్తువు, దానిని మీరు పూజా సమయంలో కప్పుకొని కూర్చుంటారు. మీకు పసుపు గింజలు మాల కావాలి మీరు మంత్రాన్ని జపించడానికి. మరొకటి ఆవు నెయ్యి, ఆవు నెయ్యి లేకపోతే ఆవ నూనె కూడా పనిచేస్తుంది. అవును మిత్రులారా, ఇప్పుడు ఇక్కడి వరకు మీకు అర్థమయ్యింది కదా. ఇప్పుడు మీరు ఏం చేయాలి? రాత్రి 9 గంటల ప్రాంతంలో మీరు మాతా ఫోటోను మీ పూజా గదిలో స్థాపించాలి మరియు దుర్గామాతకి జలం సమర్పించండి. తరువాత పువ్వులు సమర్పించాలి మరియు తర్వాత పసుపు రంగు ప్రసాదాన్ని భోగ రూపంలో వారికి సమర్పించాలి. తరువాత మీరు ధూపం, దీపం మొదలైనవి ఏది కావాలంటే అవి అన్ని క్రియలు చేయవచ్చు. క్రమబద్ధంగా అన్నిటిని చేయండి. మరియు తరువాత మీరు తీసుకొచ్చిన భోజపత్రంపై 3 సార్లు లేదా 6 సార్లు, 3 సార్లు ముందు వైపు మరియు 3 సార్లు వెనక వైపు అష్టగంధపు సిరతో దానిమ్మ పువ్వు కలంతో మా బంగళాముఖి యొక్క ఈ మంత్రాన్ని రాయండి. ఇప్పుడు ఈ మంత్రం ఏమిటి? ఈ మంత్రాన్ని మేము మీకు చెప్తాము. ఈ మంత్రం ఏమిటంటే ఓం హలిం బంగళాముఖి సర్వదుష్టానం వాచం ముఖ పదం స్తంభ జీవం కీల బుద్ధి వినాశన హీం ఓం స్వాహ. ఈ మంత్రాన్ని మీరు ఆ భోజపత్రంపై రాయాలి. 3 సార్లు ముందు మరియు 3 సార్లు వెనక చిన్న అక్షరాలతో రాయాలి. తరువాత మీరు ఈ భోజపత్రం ముక్కను దుర్గామాతకి సమర్పించాలి, అంటే వారి పాదాల దగ్గర పెట్టాలి. ఇప్పుడు మీరు ఇదే మంత్రాన్ని ఒక మాల జపం చేయాలి మరియు జపం పసుపు గింజ మాలతోనే చేయాలి. ఒక సంచి రకంలో ఉంటుంది, దాని లోపల దాచి చేయాలి, చూపించకూడదు. ఈ జపం చేసేటప్పుడు మీ తలపై గుడ్డ ఉండడం చాలా అవసరం. పవిత్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించండి మరియు ఈ క్రియ రాత్రి సమయంలోనే జరుగుతుంది, పగలు కాదు. ఇప్పుడు మీరు ఈ క్రియను 3 రోజులు నిరంతరం చేస్తారు మరియు 3 రోజులు నిరంతరం ఈ భోజపత్రం దుర్గామాత పాదాల దగ్గర ఉంటుంది. దీని తరువాత మీరు 3 రోజుల తరువాత రాత్రి పడుకోవడానికి వెళ్ళినప్పుడు ఈ భోజపత్రం ముక్కను తీసుకోండి. ఈ క్రియ మీకు నిరంతరం 11 రోజుల వరకు సాగుతుంది. కాబట్టి 3 రోజుల తరువాత మీరు ఈ భోజపత్రాన్ని తీసుకొని రాత్రి పడుకునేటప్పుడు దానిని మీ తల కింద పెట్టుకొని పడుకోండి మరియు దుర్గామాతని ఇలా ప్రార్థించండి. ఓ దుర్గామాత, మేము మీ సాధన చేస్తున్నాము మరియు మా జీవితంలో ఉన్న ప్రతి ప్రతికూలతను మీరు దూరం చేయాలని మేము కోరుకుంటున్నాము మరియు మీరు ఏదో ఒక రూపంలో మాకు దర్శనం ఇవ్వండి, మేము మీ చుట్టూ ఉన్నట్లు మాకు తెలియజేయండి. మరియు ఈ భోజపత్రం ముక్కను మీ తల కింద పెట్టుకొని పడుకుంటారు. బహుశా మొదటి రాత్రి ఏమీ జరగకపోవచ్చు, రెండవ రాత్రి ఏమీ జరగకపోవచ్చు, కానీ మీరు ప్రతిరోజు ఇదే చేస్తారు. ఉదయం మీరు నిద్ర లేచిన తరువాత స్నానం చేసి ఈ భోజపత్రం ముక్కను మళ్ళీ దుర్గామాత పాదాల దగ్గర పెడతారు. రాత్రి మీరు దుర్గామాత పూజ చేస్తారు మరియు దాని తర్వాత ఈ భోజపత్రం ముక్కను మళ్ళీ మీ తల కింద పెట్టుకుంటారు. గుర్తుంచుకోండి, పూజ చేసిన వెంటనే మీరు నేరుగా వెళ్ళి పడుకోవాలి. ఎవరితోనూ మాట్లాడకూడదు. ఏ అనవసరమైన ఆలోచనలను మీ మనసులోకి తీసుకురావద్దు. కేవలం దుర్గామాత చిత్రాన్ని, వారి స్వరూపాన్ని మాత్రమే గుర్తుంచుకుంటూ ఉండాలి. వారి గురించి ఆలోచిస్తూ ఉండాలి. మరియు రాత్రి పడుకునేటప్పుడు మళ్ళీ ఇదే ప్రార్థన చేయాలి మరియు పడుకోవాలి. 3 లేదా 4 రోజులలో దుర్గామాత మీకు ఏదో ఒక రూపంలో తప్పకుండా అనుభూతినిస్తారు, లేదా వారి దైవిక స్వరూప దర్శనమవుతుంది, లేదా పాక్షిక దర్శనం కావచ్చు. ఏదో ఒక రకంగా మీకు గుడి దర్శనం కావచ్చు, గుడి గోపురం మీకు కనిపిస్తుంది, ఆవరణం మీకు కనిపిస్తుంది, ఏదో ఒకటి జరుగుతుంది. దానివల్ల దుర్గామాత శక్తి ఇప్పుడు మీ చుట్టూ వచ్చిందని మీకు తెలిసిపోతుంది. 11 రోజుల వరకు మీరు ప్రతిరోజు ఈ క్రియను చేస్తారు. మధ్యలో ఈ క్రియను అస్సలు భంగం చేయవద్దు. మరియు రెండవ విషయం ఏమిటంటే, ఈ మంత్రసిద్ధ మంత్రం. మేము ఈ మంత్రంపై చాలా కష్టపడ్డాము కాబట్టి మీరు ఈ మంత్రాన్ని గౌరవించండి. దీనిని ఎవరికి ఇవ్వవద్దు, దీని గురించి ఎవరికి చెప్పవద్దు, దీని రహస్యాన్ని కాపాడుకోండి. ఈ క్రియ గురించి ప్రచారం చేయవద్దు. మరియు ఒకవేళ మీరు ఈ సాధన చేయలేకపోతే పర్లేదు, కానీ ఈ సాధనను మర్చిపోయి కూడా భంగం చేయవద్దు. ఒకవేళ భంగం అయితే మీకు మాత్రమే కాదు, మాకు కూడా దుర్గామాత కోపాన్ని భరించవలసి రావచ్చు. దుర్గామాత మాపై కోపగించుకోవచ్చు మరియు మా సాధన భంగం కావడం మాకు ఇష్టం లేదు. మాకు ఏదైనా ఇబ్బంది రావాలని మేము కోరుకోము. మేము కేవలం మీ దుఃఖాలు, కష్టాలు మరియు ఇబ్బందులను చూసి ఈ ప్రత్యేక సాధనను మీకు ఇస్తున్నాము. కాబట్టి ఈ విషయం యొక్క తీవ్రతను తప్పకుండా అర్థం చేసుకోండి. మీరు దానిని నిర్వహించగలిగితేనే దానిని చేయండి. ఇప్పుడు 11 రోజుల్లో మీకు దుర్గామాత యొక్క పూర్తి అనుభూతి లభించవచ్చు. వారు మీ చుట్టూ ఉన్నారని మీకు స్వయంగా అనిపించినప్పుడు అప్పుడు 11 రోజుల తర్వాత మీరు ఈ భోజ్ పత్రం కాగితాన్ని ప్రతిరోజు మీ జేబుల్లో పెట్టుకొని ఇంటి నుండి బయటకు వెళ్ళండి. దానిని అలాగే జేబులో పెట్టుకోవద్దు. పసుపు రంగు మరొక కాగితం తీసుకొని ఆ కాగితంలో దానిని మడిచి పెట్టుకొని మరియు దాని తర్వాత దానిని మీ జేబులో పెట్టుకోండి. మరియు తిరిగి వచ్చిన మళ్ళీ దుర్గామాత పాదాల దగ్గర పెట్టండి. తర్వాత రాత్రి మీరు దానిని తల కింద పెట్టుకొని పడుకోవాల్సిన అవసరమైతే లేదు. ఎందుకంటే ఇది కేవలం దుర్గామాత యొక్క ప్రామాణికత కావాలి. ఇప్పుడు వచ్చారని ఈ విషయం యొక్క రుజువు అది అంతే. ఇప్పుడు ప్రతిరోజు మీరు ఈ కాగితాన్ని మీ జేబుల్లో పెట్టుకొని బయటకు వెళ్తారు. దుర్గామాత మంత్రాన్ని గుర్తుంచుకుంటూ ఉంటారు. మీరు కావాలంటే సాధనను ఇంకా ముందుకు సాగించవచ్చు. దుర్గామాత బంగళాముఖి సాధన 11 రోజులు, 36 రోజులు, 63 రోజులు లేదా 99 రోజులు కూడా చేయవచ్చు. మీకు నచ్చినట్లు చేయవచ్చు, అది మీ ఇష్టం. మీ శ్రద్ధ ఎంత పెరుగుతుందో అంతగా మీరు సాధన చేస్తూ ఉండండి. ఒక మాల గురించే కదా, కొద్దిపాటి శ్రమ మాత్రమే, కానీ జీవితాంతం దుర్గామాత తోడు మీకు ఉంటుంది మరియు మీ ఉద్ధరణ జరుగుతూనే ఉంటుంది. మా మాట విని సాధన చేసిన వేల మంది ప్రజలు ఉన్నారు మరియు వారికి వారి జీవితంలో అటువంటి విచిత్రమైన మరియు అద్భుతమైన అనుభవాలు కలిగాయి. వారు దుర్గామాత వేల వేల కృతజ్ఞతలు చెప్తున్నారు మరియు మాకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ ఒక చోట గురు శిష్య సాంప్రదాయానికి కృతజ్ఞత ఎల్లప్పుడూ ఉంటుంది. సరే మిత్రులారా, మేము మీకు ఇవ్వవలసిన జ్ఞానం ఇచ్చాము, సాధన ఇవ్వవలసినది ఇచ్చాము. ఇప్పుడు ఈ సాధనను సంబంధించిన ఏదైనా ప్రశ్నలు మీ మనసులో ఉంటే, ఏదైనా రకమైన ఆలోచన ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి, లేదా అత్యవసరమైన ప్రశ్నలకు మాత్రమే అడగండి. మిత్రులారా, నిజంగా మీ మనసులో ఉన్న మరియు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విషయాల కోసం మాత్రమే సంప్రదించండి. ఎందుకంటే మేము మా జీవితంలో ఎక్కువ భాగాన్ని దుర్గామాతకి అంకితం చేశాము. కాబట్టి మా సమయం వారి సేవలోనే గడుస్తుంది. సమయం దొరికినప్పుడే మేము మీ ప్రశ్నలను చూడగలము, లేకపోతే మధ్యలో మేము చూడలేము. దీనికి మమ్మల్ని క్షమించండి, ఎందుకంటే మాకు దుర్గామాత కంటే గొప్పది ఏమీ లేదు. స్నేహితులారా, మీరు మా భావాలను అర్థం చేసుకుంటారని మరియు మేము దుర్గామాతకి ఎలా సేవ చేస్తున్నాము మీకు సహాయం చేయడం ద్వారా కూడా మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాము. కాబట్టి ఈరోజు ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ఇక్కడితో ముగిద్దాం మరియు మీకు అన్ని విషయాలు అర్థమయ్యాయని ఆశిస్తున్నాము. ఇప్పుడు మీరు మీ జీవితాన్ని మీ చేతుల్లో చేతులతోనే మార్చుకుంటారు. కాబట్టి మేము మీకు చెప్పేది ఇదే, ఎప్పుడు సానుకూలకంగా ఉండండి. దుర్గామాతపై మీ ఆశను కొనసాగించండి. నవ్వుతూ చిరునవ్వుతో ఉండండి. జీవితాన్ని ఆస్వాదించండి. మరియు రోజుకు ఒకసారి గుడికి తప్పకుండా వెళ్ళండి. ప్రేమతో చెప్పండి, జై మా దుర్గామాత, ఓం గణేశాయ నమః. మీకు శుభం చేయుగాక. ధన్యవాదాలు. అలాగే కామెంట్ సెక్షన్లో కూడా ఓం గణేశాయ నమః లేదా మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.